ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది శ్రీవారి భక్తులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, శ్రీవారి సేవ అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవాలి అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు కూడా శ్రీవారి సేవ అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు. ఈ వీడియోలో పూర్తిగా మీకు ఈ శ్రీవారి సేవకు సంబంధించిన ప్రతి విషయం కూడా చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. మొట్టమొదటిసారిగా మన భక్తి మార్గం ఛానల్ ఎవరైతే చూస్తున్నారో, గతంలో ఎవరైతే మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు శ్రీవారి సేవలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంటుందండి. మనకి శ్రీవారి యొక్క అంటే దర్శనం టికెట్లు ఏ విధంగా ప్రతి నెల కూడా పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఐదో తారీఖు వరకు రిలీజ్ చేస్తున్నారో, సేమ్ అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి ముప్పై తారీఖు మధ్యలో మనకి ప్రతి నెల కూడా స్వామివారి యొక్క ఈ శ్రీవారి సేవలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది మీరు టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీకి సంబంధించి బట్టి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి టీటీడీకి సంబంధించిన స్వామివారికి official website T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి శ్రీవారి సేవ అంటే ప్రధానంగా నాలుగు రకాల సేవలు అందుబాటులో ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవ అని కూడా పిలుస్తూ ఉంటాం. రెండు పరకమణి సేవ, ఇది ఎంప్లాయీస్ కేవలం మగవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఎంప్లాయీస్ కానీ టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా ఈ పరకమణి సేవలో మనకి జనరల్ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మూడు, దీన్నే నవనీత సేవ అంటారు. ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. నాలుగు, సీనియర్ సేవకు లేదా సీనియర్ సూపర్వైజర్లు, అంటే నలభై ఐదు సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా ఈ సీనియర్ సేవకు కోటాలో బుక్ చేసుకుని శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది మనకి నవంబర్ నెలకు గాను రేపు సెప్టెంబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకి రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఎవరైతే నవంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము గత మూడు నాలుగు నెలలు బట్టి ట్రై చేస్తూ ఉన్నామండి, అయినా కూడా శ్రీవారి సేవ అన్నది మాకు బుక్ కావడం లేదు, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు చాలామంది శ్రీవారి భక్తులు. మీకు కూడా ఈ వీడియోలో పూర్తిగా నేను ఆన్సర్ చెప్పడానికి ట్రై చేస్తానండి. ఇందులో మనకి శ్రీవారి సేవ అంటే వీళ్ళ వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు ఉండాలండి. అది నార్మల్ డేస్లో. కొన్ని స్పెషల్ డేస్లో అంటే వైకుంఠ ఏకాదశి కానీ లేదా రథసప్తమి కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల టైంలో ఈ శ్రీవారి సేవకి సంబంధించినటువంటి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి.
ఎవరైతే వైకుంఠ ఏకాదశికి తిరుమల కొండపైకి వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. మనకి శ్రీవారి సేవకి వైకుంఠ ఏకాదశి రోజుల్లో వయసు అన్నది పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. పది సంవత్సరాలు తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే నార్మల్ డేస్లో అయితే పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాలు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి ఐడి ప్రూఫ్, మీకు ఆధార్ కార్డు తోటి మీరైతే ఈ స్వామివారికి శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు సింగిల్గా వెళ్తే సింగిల్గాను, లేదా గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు తిరుమల కొండపైన మ్యాక్సిమం ఒక సెవెన్ డేస్ వరకు కూడా శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు డ్యూటీ అన్నది ఫోర్ అవర్స్ నుండి సిక్స్ అవర్స్ ఉంటుంది. అంటే డ్యూటీ అంటే శ్రీవారి సేవ అన్నది మీకు ప్రతిరోజు కూడా నాలుగు గంటల నుండి ఆరు గంటలు ఈ మధ్యలో ఉంటుందండి. మీరు సేవ అన్నది బుక్ చేసుకున్న తర్వాత ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు తిరుమల కొండపైన సేవా సదన్ టూ, సేవా సదన్ వన్ ఉంటుందండి. సేవా సదన్ వన్ అంటే ఇది కేవలం ఆడవారికి సంబంధించినటువంటి అకామిడేషన్ అండి. మగవారికి సేవా సదన్ టూ దగ్గర అయితే అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మీరు రిపోర్ట్ కూడా సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలండి, ఆడవారు కానీ మగవారు కానీ. మీరు ఏ సేవ బుక్ చేసుకున్నా సరే మీరు సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలి. ఇందులో మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు సేవ చేయాలండి. ఇందులో శ్రీవారి సేవకులు కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. ఇది కూడా మీకు లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా సాయంత్రం అయిన తర్వాత లక్కీ డిప్లో అంటే ర్యాండమ్గా ఎంతమంది ఉంటే అంతమందికి లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుందండి. మీరు సింగిల్గా వెళ్ళినా గ్రూప్గా వెళ్ళినా కూడా టెంపుల్ డ్యూటీ అన్నది కామన్గా అందరికీ ఉంటుందండి. ఇది ర్యాండమ్గా తీస్తారు కాబట్టి ఇందులో మీరు ఎటువంటి ఇబ్బంది కానీ కంగారు కానీ పడనవసరం లేదు. మీకు మొబైల్ నెంబర్ తోటి ఆటోమేటిక్గా టెంపుల్ డ్యూటీ అన్నది మీరు సెలెక్ట్ అవుతే ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. లేదు మీకు మొబైల్ నెంబర్ అక్కడ సరిగ్గా సిగ్నల్ లేదు, లేదు మొబైల్ నెంబర్ పనిచేయలేదు అనుకోండి, అప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది పడిన అవసరం లేదు. సేవా సదన్ టూ దగ్గర నోటీస్ బోర్డులో చాలా క్లియర్గా ప్రతిరోజు కూడా సాయంత్రం ఐదు దాటిన తర్వాత నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుందండి. టెంపుల్ డ్యూటీ ఎవరికి ఉంది అన్నది వాళ్ళ నేమ్తో సహా చాలా క్లియర్గా పెట్టడం జరుగుతుంది. మీరు ఆ టైంలో వెళ్ళి శ్రీవారికి టెంపుల్ డ్యూటీ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టెంపుల్ డ్యూటీ అంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఉంది కదండి, అంటే బంగారు వాకిలి ఆనంద నిలయం, అక్కడ కూడా టెంపుల్ డ్యూటీ అయితే శ్రీవారి సేవకులకి వేయడం జరుగుతుందండి. ఇది మనకి శ్రీవారి సేవకులకి, అదేవిధంగా నవనీత సేవ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. టెంపుల్ డ్యూటీ అంటే మనకు ప్రధానంగా టూ అవర్స్ ఉంటుందండి. టూ అవర్స్ మరొక బ్యాచ్ వచ్చి వాళ్ళ టెంపుల్ డ్యూటీ చేస్తారు. సాధారణంగా అయితే మనకి ఫోర్ అవర్స్ నుండి సిక్స్ అవర్స్ ఉంటుంది. టెంపుల్ డ్యూటీ ఉన్న టైంలో అయితే కేవలం టూ అవర్స్ మాత్రమే మీరు లోపల స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి అక్కడ చాలామంది శ్రీవారి భక్తులను పంపిస్తూ ఉంటారు కదండి. జయ విద్యల దగ్గర నుండి ఇంకా లోపల కూడా డ్యూటీ అన్నది ఉంటుంది. కాబట్టి ఈ చాలామంది శ్రీవారి భక్తులు ఈ టెంపుల్ డ్యూటీ కోసమే ఆ స్వామివారిని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. ఎందుకంటే టెంపుల్ డ్యూటీ దొరికితే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుంది. అంటే రెండు గంటల పాటు శ్రీవారి యొక్క దర్శనం వీళ్ళకి కలుగుతుంది. నార్మల్గా అయితే శ్రీవారి యొక్క దర్శనం అన్నది ఒక నిమిషం లేదా థర్టీ సెకండ్స్ ఈలోపే ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. ఇలా టెంపుల్ డ్యూటీ ఎవరికైతే ఉంటుందో వీళ్ళకి మాత్రం ఇంచుమించుగా టూ అవర్స్ పాటు శ్రీవారిని తనివి తీరా చూడడానికి అవకాశం ఉంటుంది. స్వామివారిని చూడడం కంటే ముందుగా స్వామివారి యొక్క దర్శనానికి వచ్చేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళని స్వామివారి దర్శనం చేయించి వాళ్ళ లైన్లోకి పంపించడం కూడా అంతే రెస్పాన్సిబిలిటీగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవ చేసుకునేటువంటి అవకాశం పొందండి. ఇందులో ఇండివిజువల్గా బుక్ చేసుకున్న వాళ్ళకైతే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఆడవారు కానీ మగవారు కానీ ఇండివిజువల్గా బుక్ చేసుకున్నట్లయితే, అంటే ఉదాహరణకి ఆడవారు కనుక మీరు సింగిల్గా బుక్ చేసుకున్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. అక్కడ చాలామంది ఆడవారు ఉంటారు. సేవా సదనం ఉన్న దగ్గర అందరూ ఆడవాళ్ళే ఉంటారు. ఆడవాళ్ళకి మీకు ఏదో ఒక టీంలోకి వెళ్ళి మిమ్మల్ని, లేదంటే గ్రూప్ అంటే కొంతమందికి డ్యూటీస్ అన్నది ఒక్కొక్క ప్లేస్లో వేయడం జరుగుతుంది. అలాగే మిమ్మల్ని కూడా వాళ్ళతో కలిపి డ్యూటీ అన్నది వేయడం జరుగుతుందండి. మీరు సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేసిన తర్వాత మీకు అయితే ఒక చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ స్లిప్ మీద మీకు ఏ రోజున డ్యూటీ ఎక్కడ ఉందన్నది చాలా క్లియర్గా అక్కడ ఉంటుందండి. మీరు ఆ టైంకి మీరు అక్కడికి వెళ్ళి శ్రీవారికి, అదేవిధంగా శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. శ్రీవారి సేవకులు ఎక్కడ డ్యూటీ చేస్తారు అనేటువంటి విషయానికి వస్తే, మనం సాధారణంగా తిరుమల కొండపైకి వెళ్ళిన తర్వాత చాలామంది శ్రీవారి సేవకులు చూస్తూ ఉంటాం. ఆడవారైతే కాషాయం కలర్ శారీ వేసుకుని శ్రీవారి భక్తులకి సేవ చేస్తూ ఉంటారు. కొంతమంది మగవాళ్ళు అయితే white and white pant shirt వేసుకుని శ్రీవారికి అయితే అదేవిధంగా శ్రీవారి భక్తులు కూడా సేవ చేస్తూ ఉంటారు. మనం ఎక్కువగా ఎక్కడ చూస్తాం అంటే వాళ్ళని స్వామివారి యొక్క నిత్యాన్నదాన సత్రం ఏదైతే ఉందో, అంటే శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రంలో మనకి స్వామివారికి అన్నప్రసాదం వడ్డిస్తూ ఉంటారు. ఒకరు టీడీకి సంబంధించినటువంటి సిబ్బంది అయితే మరొక వ్యక్తి శ్రీవారి సేవ చేయడానికి వెళ్ళేటువంటి వ్యక్తి. అదేవిధంగా మనకి క్యూ లైన్లోకి పంపేటప్పుడు స్వామివారికి అన్నప్రసాదం కానీ, వాటర్ కానీ, మజ్జిగ కానీ, అదేవిధంగా పాలు కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి అక్కడ కూడా డ్యూటీ అన్నది వీళ్ళకి ఉంటుందండి. చాలా ప్లేస్లో మనకి ఉచిత లాకర్ ఇచ్చేటువంటి ప్లేస్లో కానీ, లేదా మనకి సిఆర్ఓపి దగ్గర అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్లో కానీ, మనకి క్యాష్ అండ్ కన్సాల ఉన్నటువంటి ప్లేస్లో కానీ, క్యూ లైన్లో కానీ, లేదా స్వామివారికి అన్నప్రసాదం క్యాంటీన్లు కానీ, అంటే కౌంటర్లు ఎక్కడ పడితే అక్కడ పెట్టారు కాబట్టి ఆ ప్లేస్లో కానీ మనకి స్వామివారికి అన్నప్రసాదం శ్రీవారి భక్తులకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి ప్లేసుల్లో ఈ శ్రీవారి సేవకు వెళ్ళేటువంటి ప్రతి శ్రీవారి భక్తులకు కూడా డ్యూటీ అన్నది అక్కడే వేయడం జరుగుతుందండి. కొంతమంది అయితే స్వామివారి యొక్క నామాలు అయితే పెట్టడం జరుగుతుంది. అంటే శ్రీ వరాహస్వామి టెంపుల్ దగ్గర కానీ, లేదా మనకి ఆంజనేయ స్వామి బేడి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర కానీ, స్వామివారి ఆలయానికి వెళ్తున్నప్పుడు మనకి క్యూ లైన్ ముందు కానీ ఈ స్వామివారి యొక్క నామాలు కూడా పెట్టడం జరుగుతుందండి. ఇటువంటి ప్లేస్లో మనకి డ్యూటీ అన్నది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. గ్రూప్కి వెళ్ళేటువంటి వ్యక్తులు అయితే పది మంది నుండి పదిహేను మంది ఉండాలండి. మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్తగా బుక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే, మేము మూడు నెలలు బట్టి నాలుగు నెలలు బట్టి కూడా ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకుంటున్నామండి, అయినా కూడా శ్రీవారి సేవ అన్నది మాకు బుక్ కావడం లేదు, ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారండి. మనకు సాధారణంగా శ్రీవారి సేవకి గ్రూప్కి వెళ్ళేటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరందరూ కూడా ముందుగా డీటెయిల్స్ అన్నీ కూడా ఒక నోట్ ప్యాడ్లో రాసుకోండి. మీ యొక్క పూర్తి పేరు, మీ యొక్క ఫాదర్ పేరు లేదా హస్బెండ్ పేరు, మీ యొక్క మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, మీ యొక్క అడ్రస్సు, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇవన్నీ కూడా చాలా క్లియర్గా మీరు రాసుకుని పెట్టుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ కూడా, ఐడి నెంబర్ కూడా అడుగుతుంది కాబట్టి రాసుకుని పెట్టుకున్న తర్వాత ఓపెన్ అవ్వని వెంటనే కాపీ పేస్ట్ చేసి మీరైతే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో ఎవరైతే ఈ శ్రీవారి సేవకు సంబంధించి బట్టి గ్రూప్గా వెళ్ళారో మీరు ఆటోమేటిక్గా ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవ్వడం జరుగుతుందండి. ఒకసారి అది కూడా చెక్ చేసుకోండి. అంటే గతంలో లాస్ట్ టైం మీరు ఫిల్ చేశారు, కాకపోతే మీకు శ్రీవారి సేవ అన్నది బుక్ కాలేదు. ఈసారి మీరు బుక్ చేసుకున్నప్పుడు మీరు ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా గతంలో అంటే లాస్ట్ మంత్ ఏ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేశారో సేమ్ అయ్యే డీటెయిల్స్ అన్నీ కూడా మళ్ళీ ఓపెన్ అవడం జరుగుతుందండి. ఒకసారి ఈసారి బుక్ చేసుకున్నప్పుడు ఒకసారి అది చెక్ చేయండి, మీకు ఐడియా ఉంటుంది. ఎందుకంటే లాస్ట్ టైం బుక్ చేసుకున్నప్పుడు అయితే చాలామంది శ్రీవారి భక్తులకి సేమ్ డీటెయిల్స్ అన్నీ మళ్ళీ చూపించడం వల్ల వాళ్ళకి చాలా ఈజీగా శ్రీవారి సేవ అయితే బుక్ కావడం జరిగింది. కాబట్టి ఈసారి అటువంటి తప్పు ఏం చేయకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఒకవేళ డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతే మీకు ఈజీ అవుతుంది. కాబట్టి స్వామివారి యొక్క సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు యొక్క ఫోటో అన్నది వన్ ఎంబీ లోపు ఉండాలండి. ఫోటో అన్నది కూడా మీరు ముందుగానే సైజ్ అన్నది తగ్గించుకునే ప్రయత్నం చేయండి. సైజ్ అన్నది ఏ విధంగా తగ్గించుకుంటారంటే మీరు ఫోటో తీసుకున్న తర్వాత మీకు సైజు తగ్గించుకోవడం రాకపోతే మీరు ఫ్రెండ్కి కానీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే వాట్సాప్లో ఫోటో పంపండి. పంపిన తర్వాత వాళ్ళని తిరిగి మీరు పంపినటువంటి ఫోటో ఏదైతే ఉందో అది తిరిగి మీకు పంపనండి. దానివల్ల ఆటోమేటిక్గా దాని క్వాలిటీ కానీ దాని సైజు కానీ తగ్గుతుంది. అప్పుడు మీరు డైరెక్ట్గా ఫోటో అయితే అప్లోడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు బుక్ చేసుకున్నప్పుడు మనకి రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఉంటాయండి, అవి మాత్రమే మీరు ఫిల్ చేయండి. మొత్తం అన్నీ కూడా ఫిల్ చేయని అవసరం లేదు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. చాలామంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే మొత్తం అన్ని డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసే లోపే టికెట్లు అయితే అయిపోవడం జరుగుతుంది. అంటే శ్రీవారి సేవకు సంబంధించి బట్టి కోట అయితే పూర్తిగా బుక్ అవడం జరుగుతుంది. కాబట్టి మీరు రెడ్ కలర్లో స్టార్ మార్క్ ఏదైతే ఉందో అది మాత్రమే మీరు బుక్ చేసుకోండి. అది మాత్రమే మీరు డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయండి. అదేవిధంగా లాస్ట్లో కూడా మనకు ఒక ఆప్షన్ అయితే అడగడం జరుగుతుందండి. అంటే టీటీడీ దేవస్థానం సంబంధించి టెంపుల్ మన సరౌండింగ్లో ఎక్కడ ఉందని అడుగుతుంది. మీకు ఆ టైంలో కనుక మీకు దగ్గరలో ఏమన్నా టీటీడీ దేవస్థానం సంబంధించి టెంపుల్ ఉంటే అందులో చూపిస్తున్న ఆప్షన్ అది పెట్టండి. లేదనుకుంటే ఏదో ఒక టెంపుల్ అన్నది మీరు పెట్టి మీరు ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకి పరకామణి సేవ అంటే వీళ్ళ వయసు మనకి ఇరవై ఐదు సంవత్సరాల నుండి అరవై ఐదు సంవత్సరాలు ఉండాలండి. అది కూడా ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వీళ్ళు అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ కానీ బ్యాంకులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో ప్రైవేట్ బ్యాంకు వీళ్ళు కూడా ఈ పరకామణి సేవ అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఎంప్లాయీస్ కోటాలో. ఇందులో కూడా మీకు అంటే బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. అంటే ఎంప్లాయీస్కి సంబంధించినటువంటి కోటాలో బ్యాచ్ ఏ, బ్యాచ్ బి ఏదో ఒక బ్యాచ్లో మీరు ఈ పరకామణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా మీరు ఈ పరకామణి సేవ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో పరకామణి సేవలోనే జనరల్ కోటా అని ఉంటుంది, అంటే జనరల్ సేవ అని ఉంటుంది. మీరు అందులో బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. ఏదో ఒక బ్యాచ్లో బ్యాచ్ ఏ అయినా పర్వాలేదు, బ్యాచ్ బి అయినా పర్వాలేదు. అంటే డ్యూటీ అన్నది మనకి ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ ఉంటుంది కాబట్టి మీరు ఆ టైంలో వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. పరకామణి సేవ అంటే మనకి ఉండిలో కానుకలు వేస్తుంటారు కదండి, ఆ కానుకల్ని మీరు లెక్కించడం అంటే డబ్బులు లెక్కించడం పరకామణి సేవ అంటే. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇందులో చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, పరకామణి సేవ చేసేటువంటి వ్యక్తులకి టెంపుల్ డ్యూటీ ఉంటుందని అడుగుతున్నారు. పరకామణి సేవ చేసుకున్న వాళ్ళకైతే టెంపుల్ డ్యూటీ ఉండదండి. మీరు సేవ అనంతరం కూడా శ్రీవారిని దర్శించుకోవడానికి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. మీరు సేవ అన్నది బుక్ చేసుకున్న తర్వాత మీరు తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలండి. మీరు బుక్ చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా ఉంటుంది డీటెయిల్స్. మీరు ఏ టైంకి రిపోర్ట్ చేయాలి అన్నది చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు ఏ రోజైతే సేవ బుక్ చేసుకున్నారో మీరు తర్వాత రోజు అంటే ముందు రోజు మీరు రిపోర్ట్ చేయాలండి. అది కూడా మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల లోపు. ఈ కొంతమందిని అయితే ఈ రీసెంట్గా ఈ మధ్యకాలంలో మీరు ఏ రోజైతే సేవ బుక్ చేసుకున్నారో అదే రోజున రిపోర్ట్ చేయమని కూడా మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు బుక్ చేసుకున్నప్పుడు ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు ఏ టైంకి ఎక్కడ రిపోర్ట్ చేయాలన్నది ఉంటుంది. మీరు ఒకసారి అది చెక్ చేసుకుని ఆ రోజున తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయండి. అదేవిధంగా మూడు నవనీత సేవ అండి. వీళ్ళ వయసు ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళకి తిరుమల కొండపైన అంటే ఎస్వి గోశాలలో వీళ్ళకి అయితే సేవ అయితే ఉంటుంది. వీళ్ళకి కూడా టెంపుల్ డ్యూటీ ఉంటుందండి. వీళ్ళని కూడా లక్కీ డిప్లో టెంపుల్ డ్యూటీ అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతూ ఉన్నారండి, మేము గ్రూప్గా వెళ్ళినా సింగిల్గా వెళ్ళినా కూడా మనకు ఆడవారికి అంటే నవనీత సేవ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి టెంపుల్ డ్యూటీ ఉంటుందని అడుగుతున్నారండి. ఖచ్చితంగా మీకు కూడా టెంపుల్ డ్యూటీ అనేది ఉంటుందండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు దాటిన తర్వాత సేవా సదన్ టూ దగ్గర మనకి నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కూడా ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుంది. ఒకవేళ ఎస్ఎంఎస్ అన్నది కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల ఎస్ఎంఎస్ రాకపోతే మీరు అక్కడ నోటీస్ బోర్డులోకి వెళ్ళి చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైతే ఒక పది మంది కానీ పదిహేను మంది కానీ ఆడవాళ్ళు ఉన్నారో మీరు అందరూ కూడా నవనీత సేవ బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. లేదంటే మీరు అందరూ కూడా కలిపి శ్రీవారి సేవ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ నవనీత సేవ అనేది బుక్ చేసుకుని శ్రీవారి సేవలో తరించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి సీనియర్ సేవకులు, దీన్ని సీనియర్ సూపర్వైజర్ అని కూడా పిలుస్తూ ఉంటారు. వీళ్ళ వయసు నలభై ఐదు సంవత్సరాల నుండి మనకి డెబ్బై సంవత్సరాలు ఉండాలండి. వీళ్ళకి తిరుమల కొండపైన సేవ అన్నది పదిహేను రోజులు, నెల రోజులు, మూడు నెలలు అంటే తొంభై రోజుల వరకు కూడా వీళ్ళకి సేవ అనేది ఉంటుందండి. మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతూ ఉన్నారండి, తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే ఎక్కడ రిపోర్ట్ చేయాలని అడుగుతున్నారు. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే మీరు తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణు నివాసంలో రిపోర్ట్ చేయాలండి. మీకు అకామిడేషన్ కూడా అక్కడే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా తిరుపతిలో డ్యూటీ అన్నది మనకి లోకల్ టెంపుల్స్ ఉన్నాయి కదండి, అంటే పద్మావతి అమ్మవారి టెంపుల్ కానీ, శ్రీనివాస మంగాపురం కానీ, అదేవిధంగా మనకి గోవిందరాజ స్వామి టెంపుల్ కానీ, విష్ణునివాసం కానీ, శ్రీనివాసం కానీ, ఇటువంటి ప్లేస్లో మీకు సేవ అయితే ఉంటుంది. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు మీకు డ్యూటీ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శ్రీవారి సేవ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తుల్లో మనకి టీటీకి సంబంధించిన వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత మనకి టాప్లో శ్రీవారి సేవ అని ఉంటుందండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి శ్రీవారి సేవలు అయితే ఓపెన్ అవుతాయండి. తిరుమల శ్రీవారి సేవ అంటే మేలుకోట అని ఉంటుంది. మేలుకోట అంటే కేవలం ఇది మగవారు మాత్రమే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో సింగిల్గా వెళ్తే సింగిల్గా బుక్ చేసుకోవచ్చు, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా Tirumala male and female quota అని ఉంటుంది. ఇది ఆడవారు కానీ మగవారు కానీ ఇద్దరు కూడా కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రత్యేకించి మగవాళ్ళే బుక్ చేసుకోవాలనుకున్నా కూడా ఆ కోటాలో మగవాళ్ళు అందరూ కూడా గ్రూప్గా బుక్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఆడవారు ఉన్నారనుకోండి, ఆడవారు మాత్రం గ్రూప్గా కలిపి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు ఇద్దరు ఉన్నా సరే, అంటే కొంతమంది కొన్ని ఫ్యామిలీస్ వెళ్తుంటాయి, ఐదుగురు ఆడవాళ్ళు ఐదుగురు మగవాళ్ళు ఉంటారు. మీరు కూడా కలిపి మేల్ అండ్ ఫీమేల్ కోటాలో మీరు ఈ శ్రీవారి సేవ తిరుమల అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా తిరుపతి మేలుకోట అని ఉంటుంది. అదేవిధంగా Tirupati male and female quota శ్రీవారి సేవ అని ఉంటుందండి. మీరు తిరుపతిలో సేవ చేసుకోవాలనేటువంటి ఆలోచన ఉన్నా కూడా తిరుపతి అన్నది ఆప్షన్ పెట్టుకుని మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఎక్కువ మంది తిరుమల కొండపైన సేవ చేసుకోవాలని చూస్తూ ఉంటారు కాబట్టి మీరు తిరుమల శ్రీవారి సేవ మేల్ అండ్ ఫీమేల్ కోటా కానీ, తిరుమల శ్రీవారి సేవ మేల్ కోటాలో కానీ మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకి పరకమణి సేవలో కూడా మనకి నాలుగు రకాల ఆప్షన్ ఉంటాయండి. ఎంప్లాయీస్ కోటాలో మనకి ఇందులో మనకి బ్యాచ్ ఏ ఉంటుంది. అదేవిధంగా పరకమణిలో ఎంప్లాయీస్ కోటాలో మనకి బ్యాచ్ బి అని ఉంటుంది. అదేవిధంగా పరకమణిలో జనరల్ అంటే టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా, అంటే వీళ్ళు అరవై సంవత్సరాల వరకు కూడా ఈ పరకమణి సేవకి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ యొక్క tenth class mark list upload చేసి ఫోటో అప్లోడ్ చేసి ఈ పరకమణి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి కూడా సేవ అన్నది పరకమణి కోటాలో వీళ్ళకి సేవ ఉంటుందండి. ఇందులో కూడా మనకి బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. అదేవిధంగా నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి ఉంటుందండి. ఇందులో కూడా ప్రత్యేకించి సింగిల్గా వెళ్తే సింగిల్గాను, లేదా గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా ఆడవారు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకి తిరుమల కొండపైన ఎస్పీ గోశాలలో సేవ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాలను వినియోగించుకోండి. అదేవిధంగా మనకి సీనియర్ సేవకులు అయితే వీళ్ళకి పదిహేను రోజులు అదేవిధంగా ముప్పై రోజులు, మనకి తొంభై రోజుల వరకు మనకి ఆప్షన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎన్ని రోజులు సేవ చేసుకోవాలనుకుంటున్నారో అన్ని రోజులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఎవరైతే శ్రీవారి సేవకు వెళ్తున్నారో మీకు ఎటువంటి అమౌంట్ కానీ, అదేవిధంగా స్వామివారి యొక్క వస్త్రాలు కానీ ఇవ్వరండి. మీ యూనిఫామ్ మీరే కొనుక్కోవాలి, మీ యూనిఫామ్ మీరే ధరించి సేవ చేసుకోవడానికి వెళ్ళాలి తప్ప టీటీడీ దేవస్థానం వారు ఒక్క రూపాయి అయితే ఎవరికి ఇవ్వరు. చాలామంది అడుగుతున్నారు, ఈ సెవెన్ డేస్ తిరుమల కొండపైన సేవ చేయడానికి వెళితే టీటీడీ దేవస్థానం వారు మాకు ఏమైనా డబ్బులు ఇస్తారా, లేకపోతే యూనిఫామ్ ఏమైనా ఇస్తారా అని అడుగుతున్నారండి. మీకు ఎటువంటి యూనిఫామ్ కానీ డబ్బులు కానీ ఇవ్వరండి. మీకు సేవ అయిపోయిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనం అయితే మీకు కల్పించడం జరుగుతుంది. అది కూడా మూడు వందల రూపాయల స్పెషల్ దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి శ్రీవారి భక్తులకి సేవ చేసుకోవాలనుకుంటున్నారో మీకైతే ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ అవుతున్నటువంటి ఈ కోటలో అయితే మీరు బుక్ చేసుకోకండి. ఎందుకంటే వైకుంఠ ఏకాదశికి ఆ పది రోజులకు సంబంధించినటువంటి సేవలు అయితే మనకి సెపరేట్గా మనకి రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆ టైంలో మీరు వైకుంఠ ఏకాదశికి ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నించండి. ఇప్పుడు ఎవరైతే శ్రీవారి సేవలు బుక్ చేసుకున్నారో మీరు వైకుంఠ ఏకాదశికి వెళ్ళి శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉండదండి. ఎందుకంటే మీరు ఒకసారి సేవ చేసుకుంటే మళ్ళీ తిరిగి తొంభై రోజుల తర్వాత మీరు శ్రీవారి సేవకు అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి టైం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి అంటే నవంబర్ నెలకి ప్రజెంట్ ఈ నెలలో సెప్టెంబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకు రిలీజ్ అవుతుంది. కాబట్టి మనకి డిసెంబర్ నెల ముప్పై తారీఖు నుండి మనకి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుండి మనకి జనవరి ఎనిమిదో తారీఖు వరకు కూడా తిరుమల కొండపైన వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో తిరుమల కొండపైకి అధిక సంఖ్యలో భక్తులు వస్తుంటారు. కాబట్టి దానికి సంబంధించి శ్రీవారి సేవలు సెపరేట్ కోటాలో రిలీజ్ చేయడం జరుగుతుందండి. మీరు ఆ టైంలో వెళ్ళాలి అనుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ప్రజెంట్ ఇప్పుడైతే బుక్ చేసుకోకండి. ఎందుకంటే సేవకి సేవకి మధ్య తొంభై రోజులు గ్యాప్ ఉండాలి కాబట్టి మనకి డిసెంబర్ నెలకి తొంభై రోజులు కంప్లీట్ కాదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ సేవ అనేది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాలు శ్రీవారి సేవ అన్నది పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు మాత్రమే వయసు ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం గుర్తుపెట్టుకోండి. శ్రీవారి సేవ అన్నది ఎవరైతే బుక్ చేసుకుంటారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. చాలా మంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, మేము శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకున్నామండి, మాకు ఒక సంవత్సరం బేబీ ఉంది లేదా ఐదు సంవత్సరాలు బాబు ఉన్నాడు, మేము కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీకు కూడా ఎటువంటి చిన్న పిల్లల్ని కానీ లేదా ఒకరు మానేస్తే వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని కానీ తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే సేవ బుక్ చేసుకున్నారో మీరు మాత్రమే ఖచ్చితంగా సేవకు వెళ్ళాలి. ఒకవేళ మీకు కుదరకపోతే మీరు మానేసినా పర్వాలేదు, కానీ మిగిలినటువంటి సభ్యులు వెళ్ళి శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక్కోసారి టీం లీడర్ అయితే మానేయడం జరుగుతుంటుంది. టీం లీడర్ రాకపోయినా సరే మీరు వెళ్ళి శ్రీవారికి అయితే సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంతేగాని మీ ప్లేస్లో మరొక వ్యక్తిని కానీ మీ కూడా చిన్నపిల్లలు కానీ మరొక వ్యక్తిని కానీ కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా ఉంటుందండి. మీరు ఆ టైంలో సేవా సదన్ టూ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. మనకి మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటలు ఈ మధ్యలో వెళ్ళి రిపోర్ట్ చేయాలండి. మీరు సేవ ఏ రోజు అయితే బుక్ చేసుకుంటారో ఆ ముందు రోజు మీరు తిరుమల కొండపైకి వెళ్ళి రిపోర్ట్ చేయాలి. ఒక్కొక్కసారి అదే రోజున వచ్చి రిపోర్ట్ చేయమని చెప్తున్నారు కాబట్టి మీరు తీసుకున్నటువంటి ప్రింట్అవుట్ మీద చాలా క్లియర్గా డీటెయిల్స్ ఉంటాయి. మీరు ఆ టైంలోకి వెళ్ళి శ్రీవారి సేవకి ఎవరైతే అప్లై చేసుకున్నారో మీరు సేవా సదన్ టూ దగ్గర తిరుమల కొండపైన రిపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన భక్తి మార్గం వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పేటప్పుడు ప్రయత్నం చేస్తాను. ఓం నమో వెంకటేశాయ.